శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలాపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయనీ కాత్యాయని భైరవీ సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. నవరాత్రుల్లో తొమ్మిదవ నాడు అమ్మవారు మహిషాసురమర్దనిగా మనకి దర్శనమిస్తుంది. ఎనిమిది రోజుల యుద్ధం తరువాత తాను తన సైన్యము మహిషాసురుడితో యుద్ధం చేసిన తర్వాత తొమ్మిదవ నాడు అతన్ని తానే యుద్ధంలో ఎదుర్కొని సంహరించటం జరిగింది. వాడు ఎన్ని రూపాలు మారిస్తే తాను దానికి సంబంధించిన రూపాలను తాను కూడా ధరించి వాడితో యుద్ధం చేసి చివరికి వాడు తన సహజమైన మహిష రూపంలో ఉండగా వాణ్ణి సంహరించింది. నిజానికి ఈ మహిషాసురమర్దనం అంటే ఏమిటి? మహిషుడు అంటే దున్నపోతు. ఈ మహిషుడు అన్నవాడు తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షమైతే తనకెవరి వల్ల మరణం లేకుండా ఉండాలని కోరుకున్నాడు వరం. అలాంటి వరం ఇవ్వడం తన వల్ల కాదని తను కూడా ఆ మహాశక్తి యొక్క పెత్తనంలోనే ఉన్నానని, అందువల్ల తాను ఆ విధంగా వరం ఇవ్వలేను అంటే ఎవరెవరి వల్ల తనకి మరణం లేకుండా ఉండాలని కోరుకుంటున్నాడో వాళ్ళ పట్టిక ఇచ్చాడు. ఇచ్చి ఆడవాళ్ళు పర్వాలేదులే అన్నాడు. అంటే వీడే మొట్టమొదట ఆడవాళ్ళని చులకన చేసి వాళ్ళెంత అని ఇందాక చెప్పానే, ఈనాటి వాళ్ళంటారు ఆఫ్టర్ ఆల్ ఏ ఫిమేల్ అని, అలాంటి మాట అన్నవాడు. మళ్ళీ చెప్తున్నాను, ఆ మాట ఎవరైతే అంటారో వాళ్ళు ఆ జాతికి చెందినటువంటి వాళ్ళు. దేవతలు ఎప్పుడూ అనలేదే, మానవులెవరు అనలేదే, మహర్షులెవరు అనలేదే, ఎవరంటారో వాళ్ళు అటువంటి వాళ్ళు. కనుక ఈ రకమైనటువంటి కోరిక కోరాడు. వాడు బలవంతుడు గనక రాక్షసులందరూ వచ్చి వాడిని ఆశ్రయించారు. వాడు రాక్షస రాజు అయ్యాడు. రాజైతే పర్వాలేదు కానీ రాక్షసు బుద్ధి తనది కాని దానిని ఆక్రమించటమే రాక్షసు బుద్ధి గనక స్వర్గాన్ని ఆక్రమించాడు, వాళ్ళని తరిమేశారు. వాళ్ళందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు, శివుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ ఇచ్చిన వరం అక్కడ ఉండనే ఉంది కదా. అప్పుడు విష్ణువు చెప్పాడు, ఆ వరం ప్రకారం పురుషుల చేతిలో చనిపోడు గనక మీ అందరి శక్తులని ఒకచోట ఏకీకృతం చేసి స్త్రీ రూపాన్ని ధరింపజేయండి అనంటే, ఆ స్త్రీ రూపంతో అమ్మవారందరి శక్తుల యొక్క సమైక్య స్వరూపంగా ఆవిర్భవించింది ఆవిడ్ని దేవి అన్నారు. అక్కడి నుంచి బయలుదేరి ఎనిమిది రోజులు యుద్ధం చేసిన తర్వాత తొమ్మిదవ నాడు అతన్ని సంహరించటం జరిగింది. ఈవిడ మహిషాసుర మర్దని. ఆనాడే కాదు ఈనాడైనా ఎవరైతే దున్నపోతు మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని సంహరించటానికి తగిన శక్తియుక్తులు మనలో సముపార్జించుకోవడానికి తగినటువంటి కాలం ఈ శరన్నవరాత్రులు. అమ్మవారికి పూజ చేస్తూ అటువంటి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని వీటన్నిటినీ మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శ్రీ మహిషాసురమర్దనిగా ఈనాడు విజయవాడలో మనకి కనపడుతూ ఉంటే, దశమి కూడా ఈనాడే ఉంది గనక రాజరాజేశ్వరి రూపాన్ని కూడా ఆవిడికి ఇదే రోజున ధరింపచేస్తారు. అటు మహిషాసురుని సంహరించిన, శుంభనిశుంభుల్ని సంహరించిన, భండాసురుని సంహరించిన ఇవన్నీ కూడా నవమి నాడు అయిపోతే దశమి నాడు అమ్మవారు సింహాసనస్థై శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరిగా లోకాలన్నింటినీ పాలిస్తూ ఉండడం జరిగింది. అందువల్ల రాజరాజ ఈశ్వరి, రాజులందరికీ రాజైనటువంటి చక్రవర్తులుంటే చక్రవర్తులందరి మీద కూడా ఆధిపత్యం కలిగినటువంటిది రాజరాజేశ్వరి. ఆ రూపంలో చక్కగా లోకాల్ని పాలించే తల్లిగా కూడా కనపడుతూ ఉన్నది. పైగా ఈనాడే దశమి ఎందుకు చెయ్యాలండి అంటే, సాయంత్రం విజయ అని చెప్పబడే నక్షత్ర దర్శనమైన రోజునే విజయదశమి చేసుకోవాలి అంటారు. ఈనాడది అపరాజితాదేవిగా అమ్మవారిని విజయదశమి నాడు ఆరాధించటం సంప్రదాయం గనక ఈనాడు విజయదశమి కూడా ఉంది. ఇదంతా కూడా ఖగోళ శాస్త్ర ప్రకారం జరుగుతూ ఉంటుంది. నవరాత్రులు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు ఎందుకు మొదలవుతాయి అంటే, ఆ రోజు నుండి సింహరాశి మీద కన్యారాశి ఉన్నటువంటి దృశ్యం సూర్యాస్తమయ సమయంలో మనకు కనపడుతుంది. అంటే అప్పుడే రాత్రిపూట నక్షత్రాలు ఉదయించే సమయంలో, అంటే సింహరాశి పైన కన్య, అంటే సింహం మీద కూర్చున్నటువంటి అమ్మవారు, అది ఆ రూపం మనకి. ఇలా విజయవాడలో ఈ రూపంలో మనకి దర్శనమిచ్చేటటువంటి ఈ తల్లి నవదుర్గలుగా ఆరాధించేటటువంటి సందర్భంలో తొమ్మిదవ నాడు సిద్ధిదాత్రి దుర్గా అన్న పేరుతో దర్శనమిస్తుంది. సిద్ధిదాత్రి అన్న పేరులోనే సమస్తమైనటువంటి సిద్ధులను ఇచ్చేది అని మనకి తెలిసినది ఎనిమిది సిద్ధులే అయితే పదహారు సిద్ధుల్ని ఇవ్వగలదు ఈవిడ.
ఈ పదహారు సిద్ధుల్లో ఒక్కదాని పేరు మాత్రం చెప్తానండి, అమృతత్వ సిద్ధి. అంటే మరణం లేకుండా ఉండేటటువంటి సిద్ధి. మరణం లేకుండా అంటే ఈ శరీరంతో ఉంటామని కాదు, దానికి ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి. ఊరికే ఒక్కటి ఎట్లాంటివి ఉన్నాయి అన్న చెప్పడానికి చెప్పడం, అటువంటి పదహారు రకాలైనటువంటి సిద్ధులు ఇవ్వగలిగినటువంటి స్థితి ఇచ్చే తల్లి. అంటే ఎవరైతే ఈ తొమ్మిది రోజులు ఏడు చక్రాలలోనూ తర్వాత దానికి అతీతంగాను, ఎందుకంటే సహస్రారానికన్నా పైన కూడా మానవుడి యొక్క వర్చస్సు అని చెప్పబడేటటువంటిది ఏదైతే అది ఉంటుంది గనక ఆ స్థాయిలో తన జీవ ప్రజ్ఞను ఉంచగలిగిన స్థితికి యోగి గనక వెళ్ళినట్టయితే ఈ పదహారు సిద్ధులు వాళ్ళకి లభ్యమవుతాయి. ఏది కావాలంటే అది పొందడం జరుగుతుంది. శరీరం వదిలిపెడతారని కాదు ఇక్కడ సిద్ధి అంటే, ఆ సిద్ధి లభ్యమవుతుంది అనేటటువంటి అర్థంలో ఉంది. ఈనాడు మహిషాసురమర్దనం చేసినటువంటిది గనక ఈ మహిషాసురమర్దనం చేయడానికి ఆవిడంతకు ముందు రక్తబీజుణ్ణి అతడి రక్తాన్ని నాకడానికి తన నుండి కాళిని ఉద్భవింపచేసినటువంటిది చాలా భయంకరంగా యుద్ధం చేసింది కనుక ఆవిడ్ని చల్లబరచడానికి పానకం, వడపప్పు మొదలైనటువంటి నివేదనలతో పాటుగా ఈనాడు బలమైనటువంటి ఆహారం ఇవ్వాలి. ఏమిటంటే గారెలు చేస్తారు. మషం మాషం రెండు సమానం అన్నారు. అంటే మాంసంలో ఎన్ని మాంసకృత్తులు ఉంటాయో మినప్పప్పులో కూడా అన్ని మాంసకృత్తులు ఉంటాయట. కనుక మినుగులతో చేసినటువంటి పదార్థాన్ని ఈనాడు తప్పనిసరిగా అమ్మవారికి మహిషాసురమర్దనం రోజున నివేదన చెయ్యాలి అని మనకి పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట. కనుక తప్పనిసరిగా గారెలు, మినుగులతో చేసేటటువంటి పిండి వంట గారెలే కదా, గారెలు చేస్తారు. అంతేకాకుండా ఈ దీక్ష పూర్తవుతూ ఉన్నది, దీక్ష పూర్తవుతూ ఉన్నది గనక పూర్ణాలు చేస్తారు. దాంతోపాటుగా ఈనాడు రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారానికి ప్రాధాన్యం ఉంటుంది గనక హరిద్రాన్నం అని ఇంతకుముందు చెప్పుకున్నామే, పులిహార. ఆ పులిహార రజోగుణాన్ని ప్రకోపించేది కనుక పులిహార కూడా చేయడం ఉంటుంది. ఇది పూర్తయిపోయింది అనడానికి ఈ మొత్తం అంతా కూడా ఆ యుద్ధం కానీ, ఈ దీక్ష కానీ, యజ్ఞం కానీ ఇది పూర్తయిందనడానికి సంకేతంగా ఈ పూర్ణాలు చేయడం ఉంది. ఈ పూర్ణాల గురించి చెప్పుకున్నాం ఎలా చేయాలి అనేది పెసరపప్పుతో కానీ శనగపప్పుతో కానీ చేయడం ఉంది. సాధారణంగా శనగపప్పుతోనే చేస్తూ ఉంటారు. ఈ పూర్ణమన్నద లోపల ఉన్నటువంటి పూర్ణానికే లెక్క, పైన తోపు మనం కావాలని పెట్టుకున్నటువంటిది. అటువంటి పూర్ణాన్ని తప్పనిసరిగా చేస్తారు. పూర్ణం కాదేమో అని అనుకుంటే లడ్డూలు కూడా చేయొచ్చు. ఏదైనా సరే గుండ్రగా నిండుగా గోళాకారంగా ఉండేది శనగపప్పు, బెల్లము వీటితో కలిసి ఉన్నది, వీటిని కూడా చేయవచ్చు. ఇవి అమ్మవారికి తప్పనిసరిగా నివేదనగా ఇవాళ పెట్టాలి. ఇవి తప్పనిసరిగా పెట్టే నివేదనలే. కానీ మనం అన్ని రకాలైనటువంటి పిండి వంటలు, శాకపాకములు, భక్ష్య భో భోజ్య చోష్య లేహ లేహ్యాలు అన్నీ కూడా రకరకాలు చేసి నివేదన చేసి ఆ తల్లిని సంతృప్తి పరచవచ్చు. ఎందుకంటే యుద్ధం చేసి శరీరంలో ఉన్నటువంటి శక్తినంతా కూడా అక్కడ వినియోగించేసింది ఆవిడ. మళ్ళీ అంత శక్తి పుంజుకోవడానికి కావలసినటువంటి దోహదం చేయడానికి ఈ రకమైనటువంటి సమస్తమైన బలవర్ధకమైనటువంటి ఆహారాలు ఈ తొమ్మిది రోజులు నివేదనలుగా చెయ్యడము అన్నది మనం చూస్తూ ఉన్నాం. సాయంత్రం విజయ నక్షత్రాన్ని దర్శించి జమ్మి కొట్టి అమ్మవారి అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రులమవుదాము. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.